ఆ తర్వాత ఈ మిగతా ట్రోల్స్ చేయడం వల్ల కూడా ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఏ కరెక్ట్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కానీ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ అల్టిమేట్గా ప్రెషర్ కానివ్వండి, ఆ కామెంట్స్ కానీ చూసేసి మేబీ మేబీ డిప్రెషన్లో వెళ్ళి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
యాంటీ కామెంట్స్ ఎప్పుడు చేయకూడదు, పాజిటివ్ ఉంటే చెప్పండి.
అసలు ట్రోల్స్ ఏమొచ్చినాయి అసలు?
ట్రోల్స్ అదే అండి, what is the link with Pavithraతో మీకేముందని ఇంకా యాంటీ చెప్పకుండా ఉంటాయి.
ఓకే.
మీకు తెలుసు మీడియాలో ఎంత కామెంట్స్ ఎంత వల్గర్గా రాస్తుంటారు, వాడికి ఏం సంబంధం ఉండదు కానీ వాడు చందుని చూడ ఉండ ఉండకపోవచ్చు, కానీ వాళ్ళు వల్గారిటీ వాడుతుంటారు.
ఓకే. ఓకే. అవునవును. హ్మ్.
సో ఆ ట్రోల్ వద్ద కూడా వాడు ప్రెజర్ జరిగింది, ఎందుకంటే he's lonely from one week నుంచి ఆమె చనిపోవడం వల్ల, ఆ డిప్రెషన్లో ఉండడం వల్ల అది కూడా జరిగి ఉండొచ్చు.
ఓకే. ఓకే.
ఆ ప్రెజర్ తీసుకోలేకపోయి ఉండొచ్చు. మేబీ ట్రోల్ చేయడం, కామెంట్ చేయడం చాలా యాంటీగా చేశారు.
అయితే సిక్స్‌టీన్త్ రోజు మీరున్నారా ఇక్కడే మాట్లాడినప్పుడు?
లేదండి, మా బ్రదర్స్ ఉన్నారు, మేము ఇక్కడే ఉంటాం, మా బ్రదర్స్ అందరు ఉన్నారు.
ఓకే. ఓకే.
మా పెద్ద మా చిన్న బ్రదర్ ఉన్నాడు రాము, వాడు ఉన్నాడు, వాళ్ళతో ఉన్నాడు, అంత క్లోజ్లో ఉన్నాడు.
హ్మ్.
మా పెద్ద బ్రదర్ కిరణ్ ఉన్నాడు, వాళ్ళతో ఉన్నాడు.
ఓకే.
Everything was fine and he was recovering.
హ్మ్.
లేదు లేదు అలాంటిది అంటే మిగతా వాళ్ళు కూడా అడిగారు, అరే ఏంటో డిప్రెషన్లో వెళ్తున్నావా ఎనీథింగ్ అంటే, లేదు అలాంటిది ఏం లేదు, I'm fine and I will be here and I will be doing all my these things అని అన్నాడు.
ఓకే.
మేబీ సడన్గా ఏదన్నా ఎఫెక్ట్ అయి ఉంటుంది, ఏదైనా కామెంట్స్ కానివ్వండి, ఏదైనా ట్రోల్ చేయడం ఎఫెక్ట్ అయి ఉంటుంది, డిప్రెషన్ వెళ్ళింది. బట్ ఎనీహౌ ఫ్యామిలీ పరంగా అతనికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ లేవు, వీని మీద డిపెండ్ అయినటువంటి ఫాదర్ మదర్ ఫాదర్ వాళ్ళు ఎవరు కూడా ఏం ప్రాబ్లం లేదు. Everything was fine. Only the incident Pavithra the incident తను మనసు మీద తీసుకుని ఉంటాడు, అంతేగాని మిగతా ఎటువంటి ఇష్యూస్ లేవు.